Welcome to Vaartha. నేను దేవా. నేడు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాకేష్ రెడ్డి రూపొందించిన ఆ కాళేశ్వరంపై డాక్యుమెంటరీని అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆవిష్కరించారు. ఈ నేపథ్యంలో మనతో పాటు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాకేష్ రెడ్డి గారు ఉన్నారు. చెప్పండి సార్, ఈ కాళేశ్వరం డాక్యుమెంటరీ సంబంధించి ఏం చెప్పదలుచుకున్నారు?
17 సెప్టెంబర్ నాడు రాచరిక పాలన నుండి తెలంగాణకు విముక్తి కలిగింది. కానీ వాస్తవానికి కాళేశ్వరం కట్టిన తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి కరువుకు విముక్తి కలిగింది. అందుకనే సెప్టెంబర్ 17ను ఎంచుకొని ఈరోజు కాళేశ్వరం యొక్క గొప్పతనాన్ని, దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలని ప్రజల ముందు పెట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దశాబ్దాల పాటు తెలంగాణ ప్రాంతం ఎంతో కరువును ఎదుర్కొన్నది, కష్టాలను అనుభవించింది, కన్నీళ్లు గార్చింది. కానీ కనికరించినటువంటి నాదులు లేడు. అటువంటి ఆ సమయంలో కారు చీకట్లు కమ్ముకున్నటువంటి ఆ సమయంలో ఒక వెలుగు రేఖలాగా కేసీఆర్ గారు జై తెలంగాణ నినాదాన్ని ఎత్తుకొని ప్రజల మధ్యలోకి వచ్చి పిల్లా జల్లా ఏకం చేసి ఆయన ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ సాధించారు. సాధించిన తెలంగాణ తెరలు కావద్దని ఒక బృహత్తరమైనటువంటి, ఒక అద్భుతమైనటువంటి బహుళ ప్రయోజనాలు కలిగినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును రూపకల్పన చేసి దాన్ని రికార్డు సమయంలో పూర్తి చేస్తే దాని ఫలితాలు ప్రజలకు అంది బీడుబడ్డ తెలంగాణ ఆకుపచ్చ తెలంగాణగా మారిన తర్వాత, ఆకలి కేకల తెలంగాణ అన్నపూర్ణ తెలంగాణగా మారిన తర్వాత ఈరోజు కేవలం తమ రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ స్వలాభం కోసం, ప్రయోజనాల కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనిగట్టుకొని కాళేశ్వరం కూలిపోయిందని చెప్తున్నటువంటి నేపథ్యంలో మేము ఒక బృందంగా కాళేశ్వరంలో ఉన్నటువంటి మొదటి బ్యారేజ్ నుంచి మొదలు పెడితే చివరి రిజర్వాయర్ వరకు, కాలువ వరకు, చివరి కాలువ వరకు మేము మొత్తం కూడా 3 రోజుల పాటు టూర్ చేసి రావడం జరిగింది. ఆ టూర్ చేసినటువంటి సమయంలో మేము గమనించినటువంటి అంశాలను ఈరోజు మరి ఒక వీడియో డాక్యుమెంటరీ రూపంలో ప్రదర్శించేటువంటి ఒక ప్రయత్నం చేశాం. స్వయంగా కేటీఆర్ గారు దాన్ని రిలీజ్ చేసి ఈరోజు ప్రజల ముందు పెట్టాడు. దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలను ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గమనించాలి. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? కాళేశ్వరం కూలేశ్వరం అయింది అని అంటున్నది. మరి కాళేశ్వరం కూలేశ్వరం అయితే ఈరోజు గంధమల్లకు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఎందుకు శంకుస్థాపన చేసిండు? మరి ఇదే రేవంత్ రెడ్డి గారు మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి మేము 30 టీఎంసీల నీళ్లు హైదరాబాద్ తీసుకొస్తామని చెప్పి టెండర్ ఎందుకు ఈరోజు రిలీజ్ చేసిండు? దీని సమాధానం ఉందా? ఒకవేళ నిజంగా కాళేశ్వరం కూలేశ్వరం అయితే అన్నపూర్ణ రిజర్వాయర్ నుంచి వచ్చేటువంటి నీళ్ళు ఎక్కడి? రంగనాయక్ సాగర్ రిజర్వాయర్ నుంచి వచ్చేటువంటి నీళ్ళు ఎక్కడి? లేదా మల్లన్న సాగర్, కొండపోచమ్మ, ఈ పంపౌజుల నుంచి వచ్చినటువంటి నీళ్ళు ఎక్కడి? ఈ కాళేశ్వరం నీళ్ళు కావా? ఒక్క ఎకరా కూడా ఈడ వారలే, ఇక్కడ వారపోతే అవి బంగ్లాదేశ్ పోతున్నాయా, లేదా పాకిస్తాన్ పోతున్నాయా? సో దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. కేవలము తమ రాజకీయ స్వార్థం కోసం ఏ రకంగానైతే 6 దశాబ్దాల పాటు తెలంగాణ ఎండబెట్టిందో, ఎడారి చేసిందో, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కాళేశ్వరంను ఎండబెట్టి ఈరోజు మొత్తం ప్రజల భూములన్నీ బీడుపడేలాగా చేస్తున్నారు. అంటే ప్రజల భూములన్నీ బీడుపడితే వాటిని మళ్ళీ రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసి నాలుగు పైసలు సంపాదించుకోవాలనేటువంటి ఆలోచన ఉన్న రేవంత్ రెడ్డి గారికి ఉన్నదా అని చెప్పి ఈ సందర్భంగా మాకు డౌట్ వస్తూ ఉంది. దాన్ని క్లారిఫై చేయాలి. మరి ఎందుకు నువ్వు ఈరోజు కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర రోజుకు 3 టీఎంసీల నీళ్లు డ్రా చేయొచ్చు. డ్రా చేసి తెలంగాణలో ఉన్నటువంటి 10 జిల్లాలు 8 జిల్లాలకు ఇవ్వచ్చు. కానీ మరి ఎందుకు నువ్వు ఆ రకంగా దాన్ని ఎండబెడుతున్నావు అంటే కేవలము మీ స్వార్థ రాజకీయాల కోసం మొత్తం భూములన్నీ విడుపడితే వాటిని రియల్ ఎస్టేట్ చేసుకొని వెంచర్లు చేసుకొని నాలుగు పైసలు సంపాదించుకోవాలంటే ఆలోచన చేస్తున్నావు కాబట్టి ఈ రకంగా చేస్తున్నావు.
అంటే పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదిక ప్రకారం అటువైపు అసెంబ్లీలో అర్ధరాత్రి 1:30 దాకా కూడా సమావేశాలు కొనసాగించిన నేపథ్యంలో కాళేశ్వరంకు సంబంధించి సిబిఐకి అప్పగిస్తూ కూడా రేవంత్ రెడ్డి అయితే మాత్రం ప్రతిపాదించారు. అంటే సిబిఐ నుంచి ఎటువంటి రిపోర్ట్ రానుందంటారు?
వాళ్ళు సిబిఐని పెట్టినా, పీసీ ఘోష్ని పెట్టినా, ఇంకో ఘోష్ని పెట్టినా వాళ్ళు చేసేది ఏమీ లేదు. పీసీ ఘోష్ కమిషన్ పెట్టిండ్రు, సంవత్సరం పైగా వాళ్ళు ఎంక్వైరీ చేసిండ్రు, కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి. ఫైనల్గా తేల్చింది ఏంది? గాడిద గుడ్డు తేల్చిండ్రు వాళ్ళు. ఏముంది? గుండు సున్నా. అలా అవకతవకలు జరిగినాయని చెప్పలేదు, అవినీతి జరిగిందని చెప్పలేదు, కేవలం ప్రొసీజర్ ల్యాబ్స్ ఉన్నాయి. ప్రొసీజర్ ల్యాబ్స్ ఉంటే దానికి తగ్గట్టుగా మీరు అధికారుల మీద చర్యలు తీసుకోవాలి, అంతేగాని కేసీఆర్ గారి మీద ఎందుకు చర్యలు తీసుకుంటారు? It is a political decision. End of the day it is a policy decision. Kaleshwaram దగ్గర ఒక బ్యారేజ్ కట్టి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి తెలంగాణలో ఉన్నటువంటి 8 జిల్లాలకు నీళ్ళు ఇవ్వాలనేది ఒక cabinet decision. That is a political decision, that is a policy decision. Nobody can challenge. ఇక అట్లా ఛాలెంజ్ చేసుకుంటూ పోతే ఏ ప్రభుత్వం ఏ ఒక్క చిన్న పని కూడా చేయలేదు. ఎందుకంటే ఒక పొలిటికల్ విల్లుతోనే ఒక డెసిషన్ తీసుకొని పొలిటికల్ లీడర్స్ ముందుకు, అంటే ప్రజల మ్యాండేట్ని తీసుకొని వాళ్ళు ముందుకెళ్తారు. నువ్వు అడగడుగున్నదాన్ని స్క్రూటినైజ్ చేస్తా అట్లా ఇట్లా అంటే ఇక తెలంగాణ ఎప్పుడు బీడుపడ్డట్టే ఉండాలి. మీరు 60 ఏళ్ళలో వాళ్ళు చేయలేంది 6 ఏళ్ళలో కేసీఆర్ గారు చేసిండు. అదే కడుపు మంట వాళ్ళకు, అంతే కదా. మీరు ప్రారంభించినటువంటి ఎల్లంపల్లిని కేసీఆర్ గారే పూర్తి చేసిండు, మీరు ప్రారంభించినటువంటి మిడ్ మానేరును కేసీఆర్ గారే పూర్తి చేసిండు. మీరు చేసింది ఏముంది అసలు? ఒక్క ఎస్ఆర్ఎస్పి కట్టడానికి ఎన్ని ఏళ్ళు, దశాబ్దాలు తీసుకున్నారు మీరు. మొత్తం ఈరోజు గోదావరి మీద ఆనకట్టలు ఉన్నాయి అంటే అది కేవలం కేసీఆర్ గారు వల్లనే. మీరు చూడండి, ఎల్లంపల్లి దగ్గర ఒక ఆనకట్ట కట్టే, దాని తర్వాత సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ, అక్కడ దుమ్ముగూడెం దగ్గర, అక్కడ మళ్ళా సీతారామ, భక్తరామదాస్, ఎన్ని ప్రాజెక్టులు కట్టిండని ఒక గోదావరి మీద చెప్పాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఊరికైనా మాట్లాడడం కాదు. మీరు కాళేశ్వరంలో ఉన్నటువంటి 21 పంప్ హౌజులు, 19 సబ్స్టేషన్లు, 15 రిజర్వాయర్లు, 98 కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్స్, 203 కిలోమీటర్ల సొరంగ మార్గాలు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాళ్ళు, 530 కిలోమీటర్ల ఎత్తు లిఫ్ట్, వీటిని అన్నింటినీ సందర్శించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వాడు మాట్లాడాలి.
ఫైనల్గా సార్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికనైతే మాత్రం అటువైపు ప్రభుత్వాలన్నీ కూడా అంటే పార్టీలన్నీ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. కానీ సిట్టింగ్ ఎమ్మెల్యేనే ఈ జూబ్లీహిల్స్ సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కన్నుమూశారు దురదృష్టవశాత్తు. ఈ నేపథ్యంలో ఆల్మోస్ట్ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ వాళ్ళ వైఫ్ అంటే మాగంటి సునీత గారికి బీఆర్ఎస్ పార్టీ అయితే టికెట్ ఆల్మోస్ట్ ఇచ్చినట్టే ఉంది. ఎటువంటి ఫలితం రాబోతుందంటారు?
సరే, ఎవరికి టికెట్ ఇస్తారనేది అది పార్టీ నిర్ణయిస్తుంది. కానీ ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా ఈరోజు జూబ్లీహిల్స్లో ఫేవరెట్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే గత అనేక పర్యాయాలుగా బీఆర్ఎస్ పార్టీ అక్కడ గెలుస్తూ వచ్చింది. దురదృష్టవశాత్తు మాగంటి గోపీనాథ్ గారు వారు మరణించడం కారణంగా ఈరోజు మళ్ళీ ఉప ఎన్నిక వచ్చింది. మీరు చూడండి, ఈ 20 నెలలలో కాంగ్రెస్ పార్టీ చేసిందేం లేదు, చెప్పుకోవడానికి కూడా ఏం లేదు కదా. మీరు చూస్తున్నారు కదా, యూరియాతోనే ఈరోజు ప్రతి ఒక్కరు గోసపడుతున్నారు, కరెంటు కష్టాలు. అదేవిధంగా ముఖ్యంగా హైదరాబాద్ సంబంధించి హైదరాబాద్లో ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నాయి, కనీసం పట్టించుకునేటువంటి నాయకుడు ఉన్నాడా, కనీసం అర్థమయ్యే నాయకుడు ఎవడైనా ఉన్నాడా? ఎవరు లేరు. కాబట్టి జూబ్లీ హిల్స్లో ఈరోజు ఖచ్చితంగా గెలవేది బీఆర్ఎస్ పార్టీయే. ఇటు IT ఉద్యోగులు కానీ, ఎందుకంటే రామన్న IT మినిస్టర్గా దిగిపోయిన తర్వాత ఈరోజు కొత్తగా ఒక కంపెనీ రావడం, ఉన్న కంపెనీలు తరలిపోయే ప్రమాదం ఏర్పడ్డది తప్ప ఒక కంపెనీ రావడం లేదు. సో అటు IT ఉద్యోగులు కానీ, రైతు కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కానీ, లేకపోతే యువకులు ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి యువకులు కానీ, లేదా ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ రాక ఇబ్బంది పడుతున్నటువంటి విద్యార్థులు కానీ, లేకపోతే తమ జీవనోపాధి కోల్పోయినటువంటి ఆటో కార్మికులు కానీ, లేకపోతే ప్రభుత్వం యొక్క అనేక హామీలను నమ్మి మోసపోయినటువంటి మహిళలు కానీ, ప్రతి ఒక్కరూ ఈరోజు ఎప్పుడెప్పుడు ఎన్నిక వస్తుందా, ఎన్నికల్లో ఓటు అనేటువంటి ఒక పోటు ద్వారా ఎప్పుడెప్పుడు కర్రుగాల్చి వాత పెడదామా కాంగ్రెస్ పార్టీకి అని చెప్పేసి ప్రజలు ఎదురు చూస్తున్నారు. మేం కాదు, ఈరోజు కేవలం ఒక జూబ్లీహిల్స్ కాదు, 10 మంది ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి పోయాను. 10 స్థానాల్లో ఉప ఎన్నిక వస్తే 10కి 10 బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు.
కెమెరామెన్ కార్తిక్తో దేవా, వార్తా, హైదరాబాద్.